హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వనిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మానిచ్చి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోకి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు మెరిచేలేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కన వచ్చే గాని లైక్ ల్యాకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనతర చూసినట్లయితే ఆభరణాలు తయారుచారకు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల ఒక వంద రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఏడు వందల పది రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష రెండు వేల రెండు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి నూట రెండు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఇదే విధంగా బంగారం మరియు వెంట తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్లైకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి